రాప్తాడు నియోజకవర్గం కనగానిపల్లి మండలం కుర్లపల్లిలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రొఫెసర్ రాజేష్ గారు కుర్లపల్లిలో ప్రస్తుతం ప్రచారం నిర్వహిస్తున్నారు. కుర్లపల్లితో పాటు మరికొన్ని గ్రామాలు, ఇప్పటికే చాలా గ్రామాలు నాకు తెలిసి 90% కవర్ చేసినట్టున్నారు. మరి ప్రజల స్పందన ఎలా ఉంది? ఒకరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడితే ప్రజలు మామూలుగా సింబల్స్ చూస్తారు, ఏదైనా కూడా ప్రధాన పార్టీ సింబల్ ఏముంది అన్నట్టుగా. ప్రధాన పార్టీలు కాకుండా ఇండిపెండెంట్గా నిలబడిన అభ్యర్థికి స్పందన ఎలా ఉందనేది ఒకసారి ప్రొఫెసర్ రాజేష్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, ప్రజల్లో స్పందన ఎలా ఉంది సార్?
మీ మీడియా మిత్రులకు మరియు రాప్తాడు నియోజకవర్గం ప్రజలకు నా నమస్సుమాంజలి. ప్రజల స్పందన చాలా బాగుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మీరు గమనిస్తే ఊరికే లాస్ట్ మూమెంట్లో వచ్చి ఓటు ఏంటంటే ఎవరు నమ్మరు అనమాట. నేను గత 4.5 సంవత్సరాలుగా ప్రజల మధ్యలో ఉన్నాను. కులమత రాజకీయాలకు సంబంధం లేకుండా ఎక్కడైతే సమస్య ఉందో ఆ సమస్యకు నా వంతు సహాయం చేశాను అనమాట. మీరు ఎక్కడ తీసుకున్నా కానీ, ఉదాహరణకు మేము ఇక్కడ ఉన్నాం కదా, కుర్లపల్లి, ఈ ఇది ఉంది పీర్ల సావడి అంటారు దీన్ని. దీనికి నేను 1,50,000 రూపాయలు ఇచ్చిన. అది పూర్తి, అది కొంచెం లాస్ట్ మూమెంట్ ఉంటే ఇంకా పని పూర్తి కాలేదంటే 1,50,000 రూపాయలు ఇచ్చి దాని పని పూర్తి చేయించిన. ఇక్కడి నుంచి ఒక 5 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల దూరంలో తాండా ఉంది. తాండాలో రాజు నాయక్ అనే వ్యక్తి హఠాత్తుగా హార్ట్ అటాక్తో చచ్చిపోతే, పిల్లలు ఇంకా చాలా చిన్న వయసు పిల్లలు అనమాట. ఆ పిల్లలకి నా వంతు సహాయంగా 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అట్లా ప్రతి చోట మళ్ళీ ఇక్కడి నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో రెడ్డి కుటుంబాన్ని కూడా, ఈశ్వర్ రెడ్డి అనే వ్యక్తి ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవడం జరిగింది. చెట్టుపై నుంచి పడితే, అంటే రెడ్డి కుటుంబం అంటే అందరూ బాగున్నోళ్ళు ఉంటారు, వాళ్ళలో కూడా అగ్రకులాల్లో కూడా పేదవాళ్ళు ఉంటారనమాట, రైట్. అలా కులమత రాజకీయాలకు సంబంధం లేకుండా గత 4.5 సంవత్సరాలుగా ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ రెస్పాండ్ అయినాను కనుక, ప్లస్ ఇక్కడ ఒక బీసీ సెంటిమెంట్ స్ట్రాంగ్ ఉందండి. ప్లస్ ఒక బీసీ వ్యక్తి అయ్యి నేను ఇన్ని అగ్ర వాళ్ళకన్నా, ఇద్దరికన్నా, పరిటాల వాళ్ళకన్నా కానీ ప్రకాష్ రెడ్డికైనా కానీ, ఉదాహరణకి తీసుకుంటే కన్నా వాళ్ళిద్దరికన్నా ఆమె ఇచ్చిందో తెలియదు, వాళ్ళిద్దరు ఎంత ఇచ్చినారో తెలియదు, బట్ అందరు అంటున్నారు నాదే హైయెస్ట్ అని చెప్పి. ఇదైనా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళిద్దరికన్నా నేనే ఎక్కువ రెస్పాండ్ అయ్యాను, ఇద్దరికన్నా నేనే బాగా చదువుకున్నవాడిని, ఇద్దరికన్నా నేనే పేదరికాన్ని బాగా అనుభవించిన వాడిని కనుక ప్రజలందరూ నా వెంట ఉన్నారు. సమస్యల మీద అవగాహన ఉంది. మన మేనిఫెస్టో చూసిన తర్వాత ఇక్కడ రాప్తాడు నియోజకవర్గానికి ఉన్న సమస్యలు ఆ మేనిఫెస్టో వచ్చి ఒక పరిష్కార మార్గం అనమాట. కనుక ప్రజలందరూ ఖచ్చితంగా మన వైపు ఉన్నారు. ప్లస్ ముక్కోనప్పు పోటీ ఉన్నప్పుడు మనకు ఒక 1,50,000 ఓట్లు అవసరం ఉండదు, ఒక 80,000 మా టార్గెట్, అందుకని 80,000 ఓట్స్ మాత్రమే. సో 80,000 ఓట్స్ చాలా ఈజీ కొట్టుకోగలుగుతాం, మనం గెలవబోతున్నాం కూడా.
సార్, ఇండిపెండెంట్గా నిలబడిన అభ్యర్థులు చాలా అరుదుగా, అంటే మనం చూసాం ప్రజాస్వామ్యంలో ఎవరైనా నిలబడవచ్చు, కానీ చాలా అంటే చాలా అరుదుగా గెలిచిన సందర్భాలు ఉన్నాయి. అందులో లేకపోలేదు, గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఈ ముఖ్యంగా మన రాయలసీమలో చూస్తే ఇండిపెండెంట్గా వేసిన అభ్యర్థులకు మినిమం 5,000 10,000 కంటే కూడా వచ్చిన సందర్భాలు లేవు.
బట్ ఇవన్నీ చూసినప్పుడు కూడా ఓవరాల్గా ప్రజలు నాకు ఓట్లు వేస్తారనే విశ్వాసంతో మీరు ఇప్పటికి కూడా ప్రజల కోసం పోరాడుతున్నారే, దీనికి నిజంగా అభినందనలు. తర్వాత ప్రజలు ప్రధాన పక్షాలు ఒక సైకిల్ కావచ్చు, ఫ్యాన్ కావచ్చు, లేకపోతే కమలం కావచ్చు, ఏదన్నా కానీ దానికి అలవాటు పడిపోయిన చెయ్యి ఎంతసేపు ఉన్నా అక్కడ పోతా కదా, ఒక మంచి వ్యక్తి వచ్చాడు మా కోసం ఏదో మార్పు తీసుకురాగలుగుతున్నారని ఆలోచించే వ్యక్తులు లేరేమో అనిపిస్తుంది సార్.
లేదు, ఉన్నారండి. ఎందుకు చెప్తున్నా, ఇప్పుడు మీరు ఇక్కడ గమనిస్తే కనుక ఇక్కడ మన దాంట్లో ఇక్కడ వెనకలు ఉన్న వాళ్ళలో ప్రతి ఒక్కరు ఈ అబ్బాయి వడ్డీ సోదరుడు, ఈ అబ్బాయి కురుబ సోదరుడు, వాల్మీకి సోదరుడు, రెడ్డి సోదరులు, కమ్మ సోదరులు, అట్లా ప్రతి ఒక్కరు మన దగ్గర ఉన్నారు అనమాట. ఏమవుతుందంటే కనుక ఇక్కడ బేసికల్గా ఏంటంటే రాప్తాడ్ నియోజకవర్గం బీసీలకి, అందులో ఎటువంటి సందేహం లేదు. ముందు నుంచే ఇది బీసీ ఎమ్మెల్యే చూద్దామని రాప్తాడ్ నియోజకవర్గం బాగా వెయిట్ చేస్తుంది. నాలాంటి వ్యక్తి కోసం వెయిట్ చేస్తున్నారు. ఒకటి మీరు అన్నారు కదా ఇండిపెండెంట్ క్యాండిడేట్కి, ఇప్పుడు ఈరోజు ఇండిపెండెంట్ క్యాండిడేట్కి నేను మూడో ఇంటర్వ్యూ. మరి మీరు ఎంతమంది ఇండిపెండెంట్ క్యాండిడేట్ దగ్గర పోయారు? మీకు అనిపించుంటుంది ఈ వ్యక్తి గట్టి పోటీ ఇస్తాడని, కరెక్టే కదా? సో కనుక ఇక్కడ బేసికల్గా పార్టీలు కాకుండా ప్రజలు ఒక ఎమోషన్తో వెళ్తున్నారు అనమాట. ఈ వ్యక్తి చదువుకున్నాడా లేదా, ఈ వ్యక్తి ఇంతవరకు సేవా కార్యక్రమాలు చేసినా లేదా, ఈ వ్యక్తి వాల్మీకి అయ్యి ఉత్త వాల్మీకులు మాత్రమే చూసుకున్నాడా, ప్రతి ఒక్కరికి ఆదుకున్నాడా అనేవన్నీ కోణాల్లో వాళ్ళు చూస్తున్నారు. కనుకనే ఇప్పుడు మన మీద ఇంత స్పందన ఉంది, రైట్? ఇంకోటి ఏంటంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఒక దమ్ము ధైర్యం కావాలి, అది నాలో ఉంది, రైట్? సో అందుకని డీప్కి వెళ్తున్నాను, ప్రజలు మన వైపు వస్తున్నారు. అండ్ చెప్తున్నా కదా, 80,000 ఓట్స్ గ్యారంటీడ్. గౌరవ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఎన్ని నెలలు అయిందండి? అప్పుడు కూడా పెద్ద ఉండే కదా, ఏం బ్రదర్? అప్పుడు కూడా మనకి పెద్ద పెద్ద పార్టీలు ఉండే. తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఆయన 9 months old party గెలిచారు కదా. వ్యక్తికి ఒక దమ్ము ధైర్యం ఉండాలా, వ్యక్తి తన చేసిన సేవా కార్యక్రమాలు, తనకున్న చదువు అవన్నీ మీద నమ్మకం ఉంటే అప్పుడు ముందుకెళ్తాడు అనమాట. ఓకే
సార్, ఇప్పుడు ప్రధానంగా దమ్ము ధైర్యం కంటే కూడా డబ్బు కావాలనే ఆలోచించే పరిస్థితి ఉంది. ప్రజలు ఏమి ఇస్తావు, నువ్వు ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా కూడా అవన్నీ మర్చిపోయి ఓట్ల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు 2000 ఇచ్చినారా, 3000 ఇచ్చినారా, 5000 ఇచ్చినారా అని చూసే పరిస్థితి చూస్తున్నాం సార్ మనం.
ఓకే, ఒక చిన్న క్వశ్చన్ అండి. లాస్ట్ టైం కూడా మీరు అన్నట్టుగా ఇద్దరు ఒక 1000 1000 ఇచ్చింటారు కదా, కానీ ఎందుకు ఒక పార్టీ గెలిచింది అంటే ప్రజలు ఫిక్స్ అయి ఉంటారు, ఈ వ్యక్తికైనా కానీ ఈ పార్టీకైనా వేయాలి. డబ్బులు ఇవ్వడం అనేది తీసుకోవడం అనేది వాళ్ళ ప్రజలు డబ్బులకే వెళ్తే కన్నా ఇద్దరు పార్టీలు గెలవాలి. సో మానిటరీ అనేది మా వాళ్ళు అలవాటు చేసినారు కొంతమంది.
అంటే ఎక్కువ ఎవరికి డబ్బులు ఇస్తే వాళ్ళకి వేస్తారు అన్నట్టుగా.
మిగతా లేదండి, it's not like that. Trust me, no, it's there is see వాళ్ళకి ఇప్పుడు మీరు అదే విధంగా అంటున్నారు ఎక్కువ డబ్బులు ఇచ్చారని. నేను దగ్గర దగ్గర 6 కోట్ల వరకు సేవా కార్యక్రమాలు చేశాను. మీరు ఆ కోణంలో ఆలోచించినా కానీ దీనికి నేనే ఎక్కువ డబ్బులు ఇచ్చాను, రాజు నాయక్ కుటుంబానికి నేనే డబ్బులు ఇచ్చాను. ప్రజలు ఆ 1000 రూపీస్ అనే ఓటుకి అమ్ముడుపోయే వ్యక్తులు కాదు. అప్పట్లో ఏదైనా ఉండొచ్చు కానీ బట్ ఇప్పుడు మాత్రం 100కి 100% ప్రజలు ఒక మార్పును కోరుకుంటున్నారు. ప్లస్ నేను బలమైన క్యాండిడేట్ లేండి, మీరు టెన్షన్ తీసుకోకండి. సో ప్రజల్ని ఏ విధంగా చూసుకోవాలనేది అన్ని విధాల అవగాహనలో ఉంది. సో కనుక ఏ యాంగిల్లో చూసినా కానీ నేను బలమైన క్యాండిడేట్ని, మనకి 80,000 ఓట్స్ వస్తాయి.
సార్, ఇది ఒక చిన్న డౌట్ నాకు.
ఓకే,
మీరు దగ్గర దగ్గర 6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు. ఇదే డబ్బులు నుండి ఇప్పుడు చాలామంది సూట్ కేసులతో వచ్చి పార్టీ టికెట్లు కొనుక్కొచ్చుకుంటున్నారు ప్రధాన పార్టీలలో. అలా మీరు కూడా చేసి ఉండొచ్చు కదా అనేది నాకు.
It's wrong thing. ప్రజలు ఒక లీడర్ని, నేను చెప్తున్నానండి, ఇప్పుడు నేను గట్టి పోటీ ఇస్తున్నా కదా, ఇక్కడ ఎంతోమంది పార్టీలు ఉంటారు, మా వాళ్ళు ఎక్కువ ఉంటారు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు. వాళ్ళు ఏ కండువాన్న వేసుకొని వాళ్ళ లోపల ఒక ఫీలింగ్ ఉంటుంది, వచ్చాడు ఒక మంచి వ్యక్తి, మన బీసీల ఆత్మగౌరవాన్ని పెంచే ఒక గట్టి వ్యక్తి వచ్చాడని ఖచ్చితంగా వాళ్ళ లోపల ఫీలింగ్ ఉంటుంది. ఏం బ్రదర్, మీ అందరికీ ఉందా లేదా? మీ అందరికీ ఉందా లేదా? మళ్ళీ ఆ ఫీలింగ్ వాళ్ళకు ఉంది. ఏం బ్రదర్, కరెక్టే కదా? వాళ్ళు ఇంకోటి ఏంటంటే నా మీద పెద్ద బాధ్యతలు ఉన్నాయండి. బాధ్యత ఏంటంటే నేను ఒక వాల్మీకిని. మా వాల్మీకులు ఒక హక్కు ఏంటంటే ఎప్పుడు వాల్మీకుల్ని ఎస్టీలో మార్చాలని వాళ్ళ డిమాండ్ అనమాట. ఎందుకంటే అన్ని చోట్ల అది ఉంది. ఇట్లాంటి పోటీ ఇచ్చినప్పుడు నేను తగ్గితేగిన వాళ్ళు రేపొద్దున నమ్మరు. గెలిపోవటం వాళ్ళు పక్కన పెడితే ఒక లీడర్ అనేవాడు దిగిన తర్వాత లాస్ట్ వరకు గట్టి పోటీ ఇవ్వాలి. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఉంది, ఆ అమ్మాయి ఎంసెట్ ప్రిపేర్ అవుతుంది, ఆ అమ్మాయికి కూడా తెలుసు ఎంసెట్ ప్రిపేర్ అవుతున్నా ఐఐటి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఇన్ని ఐఐటి సీట్లు ఉంటాయి, లక్షల మంది రాస్తారని చెప్పి అమ్మాయి తగ్గుతుందా? తగ్గదు కదా. అదే విధంగా మన పోటీ గట్టిగా ఉంటుంది. బట్ మీరు ట్రస్ట్, మీరు ఆలోచించి, మీరు 17 సంవత్సరాలు మా నాన్న చనిపోతే పేదరికం నాది. పేదరికాన్ని జయించి బాగా కష్టపడి చదివి ఒక అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకొని మళ్ళీ వచ్చి సేవా కార్యక్రమాలు అవన్నీ చూస్తాను కాబట్టి ఇదంతా జుజుబి అండి. ఈ పరిటాలలో ప్రకాష్ రెడ్డి పోటీ అనేది నాకేం పెద్ద ఇది కాదు. ఖచ్చితంగా 80,000 టార్గెట్ ఓట్లు మేము వెళ్తున్నాం, రైట్? వాళ్ళకే కొంచెం ఏదైనా అనిపించి, అందుకనే నా నామినేషన్ కూడా ఆపేకపోయినా తెలుసా మీకు అది. వాళ్ళు వెళ్ళి నామినేషన్కి ఏదో సార్ ఆ డాక్యుమెంట్ ఫారిన్ డాక్యుమెంట్ పెట్టా అని చెప్పి ఆపేకి ట్రై చేశారనమాట. కానీ ఆ రిటర్నింగ్ ఆఫీసర్ తెలుసు అన్ని డాక్యుమెంట్స్ పెట్టాను. కనుక మాకైతే ఎటువంటి భయం లేదు, మేము ఖచ్చితంగా గెలవబోతున్నాం. 80,000 ఓట్స్, 40,000 అనంతపూర్ రూరల్ నుంచి కొడతాము, మిగతా 40,000 మిగతా 5 మండలాల నుంచి, కనగానపల్లి, సీకేపల్లి, రాప్తాడు, ఆత్మకూరు, రామగిరి నుంచి ఒక్కొక్క మండలం నుంచి 8,000 ఓట్లు కొట్టినా కానీ నాకు 47 వస్తాయి, అక్కడ 40 వస్తాయి, ఈజీ గెలుస్తాం. మిగతా అంటావా ఒక్కొక్క చోట అక్కడ ఏమైనా తగ్గినా కానీ మిగతా మండలంలో కనగానపల్లి మండలంలో మనకు మంచి పట్టు ఉంది యాక్చువల్, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ ఒక 13,000 కొట్టి మిగతా తగ్గినా కానీ 80,000 ఓట్స్ is our target. మేము ఎక్కువ మెజారిటీతో గెలవలేము, గెలిస్తే ఒక 3-4 వేలు మెజారిటీతో గెలుస్తాము. అది ఓపెన్ టాక్ అనమాట. సైలెంట్ ఓటింగ్ మా వైపు ఉంటుంది. ప్రజలు కొంతమంది ఈ కండువా వేసుకుని ఉండొచ్చు, ఆ కండువా వేసుకోవచ్చు, కానీ వేసేటప్పుడు మాత్రం చెప్తానండి, మా వాళ్ళకి హెవీ బీసీ సెంటిమెంట్ ఉంది. వాళ్ళు కరెక్ట్గా ఎక్కడున్నా కానీ 13వ తారీఖున, నా నంబర్ కూడా 13, 13వ తారీఖున 13వ నంబర్లు సాకే రాజేష్ కుమార్ స్విచ్ బోర్డు ఉంటుంది. వాళ్ళ ఓటు ఆ స్విచ్ బోర్డుకి వెళ్తుంది. బ్రదర్ మీ అందరి ఓటు, మీ అందరి ఓటు. ఇంకేమి బ్రదర్, thank you.
ఇంత లగ్జరీ లైఫ్ అనుభవించిన మీరు పేదరికం నుంచి వచ్చి ఎవరైనా కూడా లగ్జరీ లైఫ్ అనుభవించాలా, మంచి జీవితం ఉండాలా అని కోరుకుంటారు. కానీ మీరు కింద నుంచి పైకి వెళ్ళి మళ్ళీ పై నుంచి కిందకి వచ్చినట్టుగా అంటే ఎందుకు? ప్రజల్లోకి సేవ చేయాలా అంటే ఎమ్మెల్యే కావాలనా, లేకపోతే పదవి కోసమా, లేకపోతే దేనికోసం వచ్చినట్టు మీరు?
పదవి కోసం అంటే నేను నామినేషన్ విత్డ్రా చేసినానండి.
<laughs> నిజం చెప్తున్నాను, నాకు 10 కోట్లు ఆఫర్ చేసి మిమ్మల్ని ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తా అన్నారు. సో డబ్బులు పదవి కోసం అవి చెప్పు అంటే బాగుంటుంది కదా, వాళ్ళని పార్టీని తక్కువ చేసినట్టు ఉంటుంది కనుక.
అంటే ఇరు పార్టీల నుంచి ఒక పార్టీ నుంచి బాగుంది పద్ధతిగా.
సో అదైతే కాదు, ప్రతి ఒక్కరికి ఒక సంతోషం ఉంటుందండి, రైట్. ఇప్పుడు నాదేంటంటే ఒక వ్యక్తి జీవితం అనేది 35 సంవత్సరాల వరకు తన కోసం చూసుకోవాలా, తన కుటుంబాన్ని అయినా కానీ తన బాగా కష్టపడి చదివి బాగా సంపాదించి వాళ్ళకి ఇవ్వాలా. 35 సంవత్సరాలు దాటిన తర్వాత ప్రజల జీవితంలో ఉండడం వల్ల జీవితాంతం ఆ వ్యక్తి రేపు పొద్దున్న స్వర్గీయులైనా కానీ ఆ వ్యక్తి జీవితాంతం గుర్తుపెట్టుకున్నాడు. ఒకరికి ఒకటి హ్యాపీనెస్ వస్తుంది. కొంతమంది రాత్రి తాగి పడుకుంటారు, వాళ్ళకి అది హ్యాపీనెస్, ఇంకొకరికి గోల్డ్, ఇంకోటి. బట్ నాకు ఇందులో చాలా హ్యాపీనెస్, ఒక డిఎన్ఏ అనొచ్చు. మా నాన్నగారు కూడా సర్పంచ్ అండి. మా నాన్నగారు కూడా కనగానపల్లి మంచి పేరున్న వ్యక్తి యాక్చువల్లీ. ఆయన ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. He also has got a wonderful DNA. అంటే ఆయన కూడా అలాగే సేవా కార్యక్రమాలు చాలా బాగా చేశారు. మేబీ డిఎన్ఏ ఉంటుంది కదా, అది లోపలికి వస్తుంది కనుక మాది కూడా అలాగే ముందుకెళ్తుంది. That's the only thing.
Raptadu నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరు గనక, ఎందుకంటే ప్రధానంగా ఇద్దరు మధ్యనే ఎప్పటి నుంచో వార్ కొనసాగుతుంది.
మీరు గనక అనకండి గెలుస్తా.
ఇన్ కేస్ ఒకవేళ ఓట్లు 10-20 వేల లోపలే వస్తే కనుక ఈ ప్రజలంతా ఇంత సేవా కార్యక్రమాలు చేసినాం కదా, అప్పుడు మీ మైండ్లో ఏమనిపిస్తుంది?
మీకు మాట తెలుసా అండి, నేను ఎప్పుడైతే నామినేషన్ వేసి, నేను ఎప్పుడైతే నామినేషన్ విత్డ్రా చేసుకోలేదో నేను అప్పుడే గెలిచాను. ఏం బ్రదర్ అంతే కదా, నేను అప్పుడే గెలిచాను, నేను చెప్తున్నాను రైట్. ఇంత గట్టి పోటీ వాళ్ళకి ఎప్పుడు ఎవరు ఇవ్వలేదు తెలుసా, వాళ్ళకి చుక్కలు చూపిస్తాను ఇద్దరికి. ఏదో ఇంకా పాపం ఇంకా ఈసారి ఇంకా సీట్ టికెట్ కావాలా వాళ్ళకి, ధర్మవరం అది కాంబినేషన్ ఏదైనా కానీ. నాకు నేను వచ్చిన ఏంటి, రేపు పొద్దున్న నా సమాధి వచ్చేది కనగానపల్లి మండలం రాంపురం గ్రామంలో. ఆ చుట్టుపక్కల కనీసం 200 గ్రామాలకి మంచి చేయాలా, ప్రజలు గుర్తుపెట్టుకోవాలని తపనతో ఉన్నాను. కనుక మా మొమెంటం ఎప్పుడు అలాగే ఉంటుంది. గట్టి పోటీ ఇచ్చిన తర్వాత గెలిపో. బట్ నిజం చెప్తున్నాను, మా వాళ్ళందరూ చాలా హ్యాపీ. కొంతమంది అనుకున్నారంట విత్డ్రా చేసుకుంటాను అది ఏదని చెప్పేసి, అస్సలు అక్కడే మా వాళ్ళు గెలిచేసారు. లేదు ఈ వ్యక్తి గట్టి వ్యక్తి, మనమందరూ వెనక్కి ఉండాలని చెప్పి ఖచ్చితంగా ఏం బ్రదర్, ఖచ్చితంగా మా వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడైనా ఉన్నా మీరు చూస్తూ ఉండండి, ఆ రోజు నైట్ వాళ్ళకి బీసీ ఎమోషన్ వస్తుంది, ఖచ్చితంగా ఓటు మనకే వేస్తారు, సందేహం లేదు.
ప్రధాన ఈ పార్టీలు ఈ రెండు పార్టీలకు మీరు గట్టిగా ఎవరికి పోటీ ఇస్తున్నారు?
ఇద్దరికండి, ఇద్దరికి.
ఇద్దరికి పోటీ.
అండ్ ఒక మాట, మీరు ఇంతకుముందు అన్నారు కదా, సపోజ్
ఓడిపోతే
ఓడిపోతే అపోజిషన్ ఉన్న మజా వేరు, ఉరికిస్తా వీళ్ళిద్దరిని. మీకు ఇప్పుడు ఓడిపోతే గిన అపోజిషన్లో ఉండి, యా అపోజిషన్, నేనే అపోజిషన్లో ఉండి అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, మీరు గుర్తుపెట్టుకోండి, చుక్కలు చూపిస్తే ఎవరైతే గెలిచింటారో వాళ్ళు ఇచ్చిన పథకాలు, వాళ్ళు ఇచ్చిన ప్రామిస్ అయినా కానీ, ఒక్క రోజు డిలే అయినా కానీ, మా వాళ్ళకి అన్యాయం జరిగినా కానీ, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఆత్మగౌరవానికి ఏ మాత్రం కింద జరిగినా కానీ ఖచ్చితంగా నేను చుక్కలు చూపిస్తాను.
ఓటమి మళ్ళీ గెలుపుకు నాంది లేండి. ఓటమి
సో
ఓడిపోయినా ఇక్కడే ఉంటారు, పారిపోరు.
అరే ఇలా మీరు మరీ అండి ఈ ఈ ఈ ఈ ఈ దయచేసి డైలాగ్ వాళ్ళకు కొట్టండి, వాళ్ళకు కొట్టండి.
లేదు సార్, ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఢిల్లీనో ముంబైయో హైదరాబాదో
ఎందుకంటే కాదమ్మా, మీరు ఇది ఇప్పుడు ఎలాగో మొమెంటం ఎలా ఉంది, ఆయన గట్టి పోటీ ఇస్తారు, మీ ఇద్దరిలో మరి ఈడే ఉంటారా వెళ్ళిపోతారా?
డెఫినెట్గా అడుగుతాను.
ఎందుకంటే ఆ పిల్లోడు ఈడు లేడు కదా, ఈడ పోటీ చేసిన వ్యక్తి ఈడుండాలి కదా, యాడికి పోయినాడు?
అవును, లేకుండా వచ్చినాను
గౌరవ స్వర్గీయ పరిటాల రవీంద్ర గారి సుపుత్రుడు పరిటాల శ్రీరామ్ ఇక్కడ ఓడిపోతే ఇక్కడున్నాడా ధర్మవరం పోయినాడా? అదే ఇన్ఛార్జ్ అమ్మగారిని అక్కడ పంపేసి కదా, రైట్? ఓడిపోయినప్పుడు వ్యక్తి ఎక్కడ పోయింటో మనం అక్కడే వెతుక్కోవాలన్నమాట, రైట్? నేను ఇక్కడ ఓడిపోతే ఇక్కడే ఉంటాను, అందులో ఎటువంటి సందేహం లేదు. గట్టి పోటీ అపోజిషన్లో కూడా ఇస్తాను అనమాట. మిగతా వాళ్ళందరూ కూడా అనాలిసిస్ కూడా ప్రొఫెసర్ రాజేష్ కంటే నాకు, పరిటాల సునీత గారికి, ప్రకాష్ రెడ్డికి 5,000 to 7,000 to 10,000 మధ్యలోనే ఉందన్నమాట గ్యాప్. ఓకే, నేను ఆ గ్యాప్ ఫిల్ చేయడానికే పొద్దున్న నుంచి రాత్రి వరకు తిరుగుతాను. వాళ్ళు ఏం చేస్తారు, పైన పైనే పైన పైన ఇట్లా అంటున్నారు. ఎవరు లీడర్స్ ఉండొచ్చు, కానీ వ్యక్తి ఓటు వేసే వ్యక్తి దగ్గర కళ్ళల్లో కళ్ళు పెట్టి నేను ఇది చేసినానని చెప్తేనే ప్రజలు నమ్ముతారు అనమాట, రైట్? అదే నేను చేస్తాను. చూడండి ఎంత నల్లగైపోయాను ఏం బ్రదర్, కరెక్టా కాదు? ఎలా ఉండేవని సరేనా?
సరే. ఈ నల్లగా అయినారు కానీ ఈ ఎండలు ఇవన్నీ చూసి మీరు ఏసీలో బతికి ఏందిరా ఈ పరిస్థితి, ఇదంతా అవసరమా నాకు అని ఏమైనా అనిపించింది ఒకసారి అన్న?
సో మేము చదువుకునేటప్పుడు కూడా బేసిక్గా వెరీ హార్డ్ వర్క్ చేస్తాం కదండి. ఇప్పుడు ఏసీలో ఉన్నా కానీ ఏం చేసినా కానీ మైండ్కి అంటూ మనం పని చేసినప్పుడు mind stress and mind work ఉంటుంది కదా, అది మీరు ఎక్కువ స్ట్రెస్ అనిపిస్తే కానీ I'm enjoying this work. ప్రజల్లో వెళ్తున్నాను, ప్రజలు వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు, ప్రజలకు తెలుసు నేను ఎవరు ఏం చేసినా అని చెప్పేసి, రైట్? ఏ పార్టీ వ్యక్తి అయినా నేను చెప్తున్నానండి, ఈ మీ మార్గం ద్వారా చెప్పాలా, తెలుగుదేశం పార్టీ వ్యక్తులైనా కానీ వైఎస్ఆర్సీపీ వ్యక్తులైనా కానీ ఇద్దరు నాకు ఇవ్వాల్సిన గౌరవాన్ని మాత్రం 100% ప్రతి చోట ఇచ్చారు. అందరికీ మనం కొట్టాలి. నేను చెప్తాను, ఎక్కడైనా కానీ సార్ మేము ఉండొచ్చు, మీ వేరే కండువా వేసుకోవచ్చు, మీరు మా వ్యక్తి, మా కోసం చాలా చేసినారు, మేనిఫెస్టో ఇచ్చినప్పుడు తీసుకుంటున్నారు, చదువుతున్నారు, రైట్? కొంతమంది ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు, but end of the day నేను చేయాల్సింది పోటీ అంటే ఇలాగే ఉంటుందండి, right? We have to give, but I'm happy for this.
ప్రధాన పార్టీలైన తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీ అభ్యర్థులు ఎమ్మెల్యే అభ్యర్థులుగా బరిలో ఉన్నారు. వీరిద్దరి ఓట్లలో ప్రధానంగా ఎవరికి గండి కట్టబోతున్నారు? ఈ ఓటర్స్ చీలిపోయి ఎవరికి ప్రమాద గంటికలు మోగించబోతున్నారు?
Let me make it pretty clear. ఈ రెండు ఓట్లు ఇప్పుడు బేసిక్గా ఒక వ్యక్తి గెలవాలంటే ఒకటి తీసుకుంటే కాదండి, రెండు ఓట్లు రెండు ఓట్ బ్యాంక్ని తీసుకుంటున్నారు. టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్ అనుకుంటున్నారు, వైఎస్ఆర్ వాళ్ళు టీడీపీ అంటున్నారు. ఇప్పుడు నేను రెండుని ఏ విధంగా చేస్తానని చెప్తాను స్పష్టంగా. నా దగ్గర టీడీపీ సానుభూతి ఓట్లు కొన్ని ఉంటాయి. ఎందుకంటే బేసిక్గా నేను ఇప్పుడు మీరు అన్నారే రాజు నాయక్ అనే వ్యక్తి చనిపోయిన వ్యక్తికి ఇచ్చాము, అతను టీడీపీ వ్యక్తి, ఈశ్వర్ రెడ్డి కూడా టీడీపీ వ్యక్తి, అట్లా ఎన్నో చోట్ల చేశాము. ఇంకోటి నేను టీడీపీలో ఏమంటే నేను నారా లోకేష్ గారు కొన్ని పెద్ద సభలు చేసామన్నమాట. ఏ సభలు అంటే హలో లోకేష్ అని కానీ, మిషన్ రాయలసీమ అని కానీ చాలా మంచి సభలు అది. సో ఒక విధంగా టీడీపీ క్యాడర్ నాతో బాగా కనెక్ట్ అయింది. నా ఇప్పుడు ట్రూ పాలిటిక్స్ మాట్లాడదాం. నేను వాల్మీకిని, వాల్మీకి సామాజిక వర్గం ముందు కాంగ్రెస్లో ఉండేదన్నమాట. ఆ కాంగ్రెస్ నుంచి ఆ వర్గం వైఎస్ఆర్సీపీకి వెళ్ళింది. ఇప్పుడు వాల్మీకులందరూ నాకు ఓటేస్తే ఎవరు దెబ్బ పడుతుంది చెప్పండి. It's a very open fact. So వైఎస్ఆర్సీపీకి చాలా హెవీగా, ఇంకోటి చెప్తాను, ఇప్పుడు మేడాపురం ఉంది, మేడాపురం క్లీన్ స్వీప్, అక్కడంతా మేడాపురం అంతా వైఎస్ఆర్సీపీ ఓట్లే, అందరూ నా వైపే ఉన్నారు, రైట్. పూర్తిగా 2 రోజులు అక్కడ మేడాపురంలో రమేష్ అనే వ్యక్తి వాల్మీకి సోదరుడు కరెంట్ షాక్తో చచ్చిపోతే ఆ కుటుంబాన్ని ఫస్ట్ పరామర్శించి 1,00,000 రూపాయలు ఇచ్చాను. ప్రకాష్ రెడ్డి ఏదో ఒక 20,000 రూపాయలు ఇచ్చాడు, ఆమె రెస్పాండ్ కాలేదు, సర్వసహజం. సో ఇవన్నీ బేసిక్ అట్లా ఆ మేడాపురం అంతా, Medapuram is a pure YSRCP vote bank, అంతా నా వైపు ఉంది. మామిళ్ళపల్లి దాదాపుగా నా వైపు ఉంది. ఇది మన కనగానపల్లి అనేది ఎక్కువ వైఎస్ఆర్సీపీలో ఉండేది, ఇప్పుడు నా వైపు. సో బేసిక్గా అట్లాంటి సీకేపల్లి అయినా కానీ, మెయిన్ ఆత్మకూర్, సాపట్లైనా కానీ, సనపైనా కానీ, ఏవైతే వాళ్ళ ఉన్నాయో ఆ ఓట్ బ్యాంక్ అంతా 100% నా వైపు వస్తుంది. ఇప్పుడు మేము 80,000 తీసుకుంటున్నప్పుడు 40,000 ఈ పక్క నుంచి, 40,000 ఆ పక్క నుంచి తీసుకుంటున్నాం. అందులో it's a very clear calculation. ఏదైనా డౌట్ ఉందండి ఈ క్యాలిక్యులేషన్, అంతే కదా. సో వాల్మీకులు యాక్చువల్గా వైఎస్ఆర్సీపీలోనే ఎక్కువ ఉన్నారు. నాకు టీడీపీ నుంచి కురుబ సోదరులు బాగా ఓటేస్తారు. ఎందుకంటే చిట్టా మురళి కుటుంబం దారుణ హత్య చేసినారనమాట, కులహత్య అంటారు దాన్ని. ఆ అబ్బాయి అగ్రకులాల్లో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల కులహత్య జరిగి, సో ఆ అబ్బాయిని ఫస్ట్ నేనే పోయి రెస్పాండ్ అయ్యి ఆ కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చాను. సో కురుబ సోదరులు ఒక విధంగా నాతో బాగా అటాచ్ అయి ఉన్నారనమాట, రైట్. సో కనుక అన్నీ బ్యాలెన్స్ చేస్తున్నాము, ఇద్దరికీ పడుతుంది. అండ్ ఆ విధంగానే బట్ నాకు సంతోషం, వీళ్ళు వాళ్ళని అనుకుంటారు, వాళ్ళు వీళ్ళు అనుకో, ఇద్దరు పడుకున్నారు అనమాట. నేను మాత్రమే రోడ్డు అమ్మడి ప్రతిరోజు తిరుగుతున్నాను, ప్రతి ఊరు ప్రజలు కనెక్ట్ అవుతున్నాను కనుక ఇలా అనుకోవడం మనకి ఒక ప్లస్ పాయింట్, ఇంక గెలిచేది మనమే.
కేవలం వైసీపీని ఓడించడానికి, టీడీపీలో ఉన్న పరిటాల సునీతమ్మను గెలిపించడానికి వైసీపీ ఓట్ బ్యాంకు చీల్చి పరిటాల సునీత గెలుపుకు మీరు కారణమవుతున్నారు అని అంటున్నారు.
ఇలా అంటే చాలా సంతోషం. బట్ ఇది మీరు ఫస్ట్ టైం అంటున్నారు, మిగతా అందరు రివర్స్ అంటున్నారు, కరెక్టే కదా? నిజం చెప్తున్నాను, మిగతా వాళ్ళందరూ ఏమంటున్నారంటే లేదు నేను పరిటాల సునీత గారిని ఓడించడానికి అని చెప్పేసి అంటున్నారు అనమాట. సో మీరు అన్న క్వశ్చన్ నాకు సంతోషంగా ఉంది, కనీసం మార్పు వచ్చిందని చెప్పేసి. ఓకే రైట్, అంత సీన్ లేదండి. బేసిక్గా ఏమవుతుందంటే పరిటాల కుటుంబానికి కొంత ఈ యాంగిల్స్ మీరు గమనించండి ఒకసారి. పరిటాల సునీత గారు, పరిటాల కుటుంబానికి కొంచెం అటుపక్కన ధర్మవరంలో వరదాపురం సూరి గారితో కూడా కొంచెం ఇష్యూస్ ఉన్నాయి.
అటుపక్కన ప్రభాకర్ చౌదరి గారితో కూడా ఇష్యూస్ ఉన్నాయి. ఈ ఇష్యూస్ నాకు ప్లస్ పాయింట్ అవుతాయి. ఇప్పుడు వాళ్ళు కమ్మ వాళ్ళే, ఎవరు ప్రభాకర్ చౌదరి గారు, వరదాపురం సూరి గారు కమ్మ వాళ్ళే. నాకు కొంచెం ఓట్ బేస్ కమ్మ వాళ్ళలో కొంచెం తక్కువ, ఎందుకంటే ఆ ఎమోషన్ ఉంది కాబట్టి. బట్ ఇప్పుడు ఆ పక్కన ఈ పక్కన వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి కనీసం ఒక 2000 3000 కమ్మ సోదరుడు ఓట్లు కూడా నా వైపు పడతాయి అనమాట, రైట్? సో కనుక ఎవరు కోవట్టు కాదండి. మీరు అన్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఫస్ట్ టైం రివర్స్ అన్నారు. ఇద్దరిని చాలా గట్టి పోటీస్తున్నాను, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇద్దరు పార్టీలు, బట్ I'm happy, కార్యకర్తలు మాత్రం నా వైపే ఉన్నారు. సైలెంట్ ఓటింగ్ ఉంటుందండి. ఇప్పుడు ఏ కండువా వేసుకున్నా కానీ వాళ్ళు పోయి మనకే ఓటేస్తారు అనమాట. ఓకే, షూర్. సో అందుకనే అంటూ ఉంటాను, ఇంకోసారి అంటాను బ్రదర్, పరిటాల సునీత పోయింది, ప్రకాష్ రెడ్డి పోవాలి, ప్రొఫెసర్ రాజేష్ రావాలి, మీ భవిష్యత్తు మారాలి. ఓకే.
చూశారు కదా, ఇలాంటి చదువుకున్న వ్యక్తిని, అంటే ఎప్పుడు కూడా ఒక పదవిలో లేకపోయినా కూడా ఈ పల్లెల కోసం, వ్యక్తుల కోసం సొంతంగా వ్యక్తిగతంగానే అన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంటే నిజంగా అధికారం కనుక వస్తే ఒక్క సింగిల్ రూపాయి కూడా ప్రభుత్వ సొమ్ము తినుకోకుండా ప్రజలకు పంచే ఒక మంచి వ్యక్తి అని మనకు అర్థమైపోయింది. ఆల్రెడీ పల్లెల్లో చూస్తున్నాం. ఇక్కడ ఇదే నిదర్శనం. ఇక్కడ 1.5 లక్ష చనిపోయిన వ్యక్తులకు ఈ కులము ఆ కులం అని కాకుండా అన్ని కులాలను సమానంగా చూసుకుంటూ ఒక విద్యావేత్త మన కోసం ఎక్కడి నుంచో దిగి వచ్చి, ఇలాంటివి కేవలం సినిమాల్లోనే చూస్తుంటాం, కానీ నిజ జీవితంలో కూడా ఇలాంటి ప్రొఫెసర్ గారు పల్లెల్లో ఇంత ఎండల్లో తిరుగుతున్నారంటే నిజంగా ప్రజలందరూ ఒకసారి ఆలోచించుకోండి, మార్పును కోరుకుంటారని నేను కూడా ఆశిస్తున్నా. కెమెరామెన్ సాయితో బిహెచ్ రెడ్డి.